పోతిన వెంకటరామారావు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్ అమ్మా. మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్ అనేది ఇది jd lakshminarayana గారు పెట్టిన పార్టీ. మన ఎన్నికల గుర్తు టార్చ్ లైట్ అంటే jd lakshminarayana పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. నా పేరు పోతిన రాము, పోతిన వెంకటరామారావు. జేడీ గారు తెలుసు కదా మీకు. ఒక్క అవకాశం ఇవ్వండి మాకు కూడా. మీ అందరికీ మీ అందరికీ తెలియపరచాల్సింది ఏంటంటే, వైసీపీకి ఓటు వేసినా, టీడీపీకి ఓటు వేసినా, మరి ఏ ఇతర పార్టీలకు ఓటు వేసినా అన్ని ఓట్లు కూడా మన రాష్ట్రంలో తీవ్రంగా అన్యాయం చేసిన భారతీయ జనతా పార్టీకే వెళ్తా ఉన్నాయి. మరి భారతీయ జనతా పార్టీ బీజేపీ నేతృత్వంలో ఏర్పడ్డ ఎన్డీఏ ప్రభుత్వం పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తానని మోసం చేశారు. ప్రత్యేక హోదా లేదు, ఉద్యోగాలు లేవు, మరి పరిశ్రమలు రాలేదు. పరిశ్రమలు వస్తే ఉద్యోగాలు వస్తాయి. రైల్వే జోన్ ఇవ్వలేదు, మరి స్టీల్ ప్లాంట్ మూసేస్తా ఉన్నారు. మరి రాష్ట్రం విడిపోయి పది సంవత్సరాలైనా కూడా రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉంటే మన ఆంధ్ర రాష్ట్రమే. ఒక్క అవకాశం తల్లి. మరి మూడు రాజధానులు ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మోసం మోసం చేస్తా ఉన్నారు వైసీపీ వాళ్ళు. మరి ఇదేం అన్యాయం? ఈ రకంగా మీరు అందరూ కూడా ఆలోచించి ఒక్క అవకాశం, ఒక ప్రత్యామ్నాయ పార్టీ కింద మేము ఉన్నాం. Jai Bharat national party M L A అభ్యర్థిగా నేను పోటీ చేస్తా ఉన్నా. పేరు పోతిన వెంకటరామారావు. ఇది jd lakshminarayana గారి పార్టీ. మన ఎన్నికల గుర్తు టార్చ్ లైట్ అమ్మా, టార్చ్ లైట్ గుర్తుకి ఓటు వేయండి అమ్మా. ఒక్క అవకాశం ఉంది. ప్రతి ఇంటికి వచ్చాం, ప్రతి మహిళల్ని పలకరిస్తా ఉన్నాం, స్థానిక సమస్యల మీద చర్చిస్తా ఉన్నాం. ఒక అవకాశం, torch light, battery torch, battery torch, torch light గుర్తుకు ఓటు వేయండి. Thank you.